అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ఈరోజు మనం కుంభరాశి వారి గురించి తెలుసుకుందామండి. కుంభరాశి వారు జూలై 12 శనివారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. కుంభరాశి వారు కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేయడం, సపోర్ట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఆలస్యం చేయకుండా రాశి వారి గురించి తెలుసుకుందాం. దేవత అనుగ్రహం అనేది రేపు మీకు కనిపిస్తుంది. మరి ఇంతకీ ఆ దేవత అనుగ్రహంతో రేపటి రోజున ఎటువంటి పనులు సజావుగా సాగుతాయి, అసలు రేపటి రోజున మీకు ఏం జరగబోతుంది, ఇటువంటి అన్ని విషయాలు తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరొక రేపటి రోజున మీకు ఎటువంటి శుభ శుభ పరిణామాలు జీవితంలో జరగబోతున్నాయి, మీరు చేయాల్సిన పనులు ఏంటి అని కూడా తెలుసుకుందాం. దేవత అనుగ్రహం అనేది మీకు బాగా కనిపిస్తుంది. ఆ దేవత ప్రతిరోజు కూడా మీ ఇంట్లోనే తిరిగి వెళ్ళిపోతుందని చెప్పుకోవచ్చు. ఆ దేవత అనేది మీకు తెలిస్తే ఆశ్చర్యపోతారండి. మరి తప్పకుండా ఆ దేవత ఎవరనేది తెలుసుకోండి. అసలు మీకు ఏం జరుగుతుందని కూడా తప్పకుండా ఈరోజు అయితే చివరి వరకు చూస్తే వీడియోను అర్థమవుతుంది. మరి ఈ రాశి వారిలో ఉన్నటువంటి మంచి గుణాల గురించి, మనస్తత్వం గురించి మనం వివరంగా తెలుసుకుందాం. ఈ రాశి వారికి చాలా మంచి గుణాలు ఉన్నాయి. చాలా అందంగా ఉంటారు. అందమైనటువంటి మనసు ఉంటుంది. అందరితో ప్రేమగా మాట్లాడతారు. అబద్ధాలు అయితే అసలు మాట్లాడరు. ఏదైనా కానీ ఉన్నది ఉన్నట్లుగా చక్కగా మాట్లాడతారు. దానివల్ల కొంతమంది ఏంటంటే వీరి నుండి కూడా దూరం అయిపోతుంటారు. అయితే ఇప్పటి వరకు వీరు ఎన్నో కష్టాలను, ఎన్నో బాధలు పడ్డారు. వీరికి తెలివితేటలు చాలా ఎక్కువగా ఉంటాయి. జీవితంలోనే డబ్బును బాగా సంపాదించాలని చెప్పి అనుకుంటారు. కుటుంబ బరువు బాధ్యతలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. దానికోసం నిరంతరం కూడా కష్టపడుతుంటారు. కుటుంబం కోసం ప్రాణమైన ఇస్తారు. అలాగే ఈ రాశి వారికి ఎప్పుడు కూడా నా అనుకున్న వాళ్ళే ఎప్పుడు వీరిని దెబ్బతీస్తుంటారండి. ఏ పని చేసినా వీరికి రేపటి రోజున మంచి లాభాలు అయితే బ్రహ్మాండంగా కనిపిస్తున్నాయి. ఎలాంటి ఆటంకాలు ఎక్కడ కూడా రేపటి రోజున కనిపించడం లేదు. జీవితంలో చాలా అద్భుతంగా మంచి స్థాయికి రావాలని చెప్పి మీరు అనుకున్నటువంటి కలలన్నీ కూడా మీరు తప్పకుండా పొందుతారు. ఇంట్లో సంపద పెరుగుతాయి. ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. ఆదాయం కూడా ఎక్కువగా పెరుగుతుంది. అలాగే కుటుంబంలో ఉన్నటువంటి చిన్న చిన్న ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. అలాగే ముందు ముందు ఇంకా రాబోయే రోజులలో ధన లాభాలు కూడా మీకు విపరీతంగా అయితే కలుగుతున్నాయి, జరుగుతున్నాయి. అయితే దైవానుగ్రహం అని చెప్పి చెప్పుకున్నాం కాబట్టి ఆ దేవత ఎవరని తెలిస్తే కూడా మీరు ఆశ్చర్యపోతారు. మరి ఇంతకీ ఈ రాశి వారికి జాలి గుణం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా సహాయం చేస్తారు. నమ్మిన వారి కోసం ఏదైనా చేస్తారు. అలాగే వీరికి ఏ కష్టం వచ్చినా సరే ఎదుటి వ్యక్తులకు తోడుగా ఉండడం అలవాటు. అయితే ఈ రాశి వారు చాలా నమ్మకస్తులు కూడానండి. ఎవరికైనా మాటిస్తే దాన్ని చక్కగా నిలబెట్టుకుంటారు. ఇక వీరిని కొందరు నమ్మడం వల్ల కూడా మోసపోతుంటారు. అయినా వీరికి మంచి భవిష్యత్తు అనేది రాసి పెట్టుంది. భగవంతుడు ఏంటంటే మంచి వారికి కష్టాలు పెడుతుంటారని చెప్పి అనుకుంటాం కదండి. కానీ కష్టాలు అనేవి మనకి ఎందుకు వస్తున్నాయి అంటే వారు చేసినటువంటి కర్మఫలాల ఆధారంగా కావచ్చు, లేదంటే మనం చేసేటువంటి తెలిసి తెలియనటువంటి పనులు కావచ్చు, ఇలాంటివి ఎన్నో ఏర్పడతాయండి. అన్నిటికీ భగవంతుడు కారణం కాడు. కాబట్టి మనకు కూడా మంచి జ్ఞానాన్ని ఇచ్చింది. ఎందుకంటే మనం ఆలోచించి ఏదైనా సరే నిర్ణయం తీసుకోవడం, పనులు చేయడం కోసం మనం జ్ఞానాన్ని ఇస్తాడు. కాబట్టి పశువులకు లేని మనకున్నది ఏంటంటే జ్ఞానం. కాబట్టి పశువులకు జ్ఞానం లేదు కాబట్టి అలా ఎలా పడితే అలా ప్రవర్తిస్తాయి. మనకు జ్ఞానాన్ని ప్రసాదించాడు కదా భగవంతుడు. కాబట్టి ఏది మంచి ఏది చెడు అని చెప్పి తెలుసుకున్నటువంటి జ్ఞానం అనేది మనకు తెలుసు. కాబట్టి మనం ఏదైనా తప్పని చేసేటప్పుడు పని కరెక్టా కాదా నిర్ణయం తీసుకొని జాగ్రత్తగా చేయాలన్నమాట.
అలాగే చేసిన తర్వాత అయ్యో మేము ఇలా చేయకుండా బాగుండేది అని చెప్పి తర్వాత అనుకుంటే కంటే కూడా ముందుగానే ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని ఈ పని కరెక్టా కాదా, ఈ పని చేయడం మనకి ఏదైనా నష్టమా, సమాజానికి ఏదైనా నష్టమా అనేది ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని అప్పుడు మనం ఏదైనా నిర్ణయం తీసుకుంటే దాన్ని కూడా మనము చేసేటువంటి పని వల్ల మనకు లాభ నష్టాలు అనేటివి డిసైడ్ అయి ఉంటాయి. అయితే వీరి కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని రేపటి రోజున చూడబోతున్నారండి. అదృష్టం వరిస్తుంది. అలాగే ముందు ముందు రోజులలో వీరు స్టార్ట్ చేసేటువంటి కొంత పనులు ఏవైతే ఉంటాయో అవి వీరికి బాగా మంచి లాభాలు తెచ్చిపెడతాయి. అయితే కొత్త ఇల్లు కట్టుకోవాలని చెప్పి కొత్త స్థలం కొనుగోలు చేయాలని చూసేవారికి రేపటి రోజున బ్రహ్మాండమైన రోజు. అలాగే ఎన్నో రోజులలో వీరి కళ సహకారం అవుతుంది. మంచి శుభవార్త దీని గురించి అయితే వింటారండి. అలాగే ఈ రాశి వారికి పైకి చూసేందుకు ధైర్యంగా కనిపిస్తారు కానీ సున్నితమైనటువంటి హృదయాలు అనమాట. ఎంత పెద్ద వారికైనా సరే అసలు బయటపడరు, భయపడరు. అలాగే ఇలాంటి విషయాలు బయట పెట్టరు, చాలా గోప్యంగా వస్తారు. ఇప్పటి వరకు వీరి జీవితంలో ఎన్నో కోల్పోయారండి. ఏ పని చేసినా సరే ఎన్నో నష్టాలు ఎదుర్కొన్నారు. అవమానాలు కావచ్చు, అయిన వాళ్ళ దగ్గర కావచ్చు, చాలా ఎక్కువ మోసపోవడం కావచ్చు, ఇలాంటివన్నీ కూడా వీరి కృంగతీశాయి. నా అనుకున్న వాళ్ళే వీరిని ఎక్కువగా మోసం చేశారు. ఆపదలో ఉన్నప్పుడు ఎవ్వరు కూడా వీరికి సహాయం అయితే చేయలేదు. అయినా కూడా వీరికి ఏంటంటే మరి భగవంతుడి యొక్క అనుగ్రహం తోడుగా ఉందని నమ్ముతారనమాట. కాబట్టి వీరి నమ్మకమే వీరిని కాపాడింది. కాబట్టి భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది వీరి తోడుగా ఉంది. ముఖ్యంగా దైవానుగ్రహం అనేది మీ పైన చాలా ఎక్కువగా చాలా కాలం నుండి మీకు ఉన్నదని చెప్పుకోవాలి. విద్యార్థులకి ఈ రాశి వారిలో ఉండేవారికి మంచి జీవితం ఉందండి. మంచి పేరు ప్రతిష్టలు లభిస్తాయి. వ్యాపారస్తులకు వ్యాపారంలో మంచి ఇబ్బందులను తొలగిపోయి చక్కగా ఉంటుంది. ఆదాయం అయితే ఎక్కువగా ఉంటుంది. ఉద్యోగస్తులకు త్వరలో జీతాలు పెరుగుతాయి. ఎలాంటి ఇబ్బందులు ఎక్కడ కూడా పెద్దగా కనిపించడం లేదండి. ఇక ఈ రాశి వారికి ఏంటంటే కొన్ని కొన్ని సందర్భాల్లో కొంచెం తొందరపాటు నిర్ణయాలు అయితే ఎక్కువ తీసుకుంటుంటారు. కాబట్టి విషయంలో జాగ్రత్త పడండి. ప్రతి దానికి కూడా ఎక్కువ తొందర పెడతారు. దానివల్ల కొంచెం నష్టాలు మీకు మీరు తెచ్చుకున్న వారు అవుతారు. అయితే మీకు మంచి జీతం ఉంటుంది. మంచి జీతం ఎందుకు ఉంటుందంటే మీరు చేసే పనులలో ఎక్కువగా మంచి ఉంటుంది కాబట్టి మంచి జీవితం ఉంటుంది. అయితే ఇంతకీ దేవత అనుగ్రహం అనేది మీ పైన ఉందని చెప్పాను. ఆ దేవత ఎవరంటే మీ కులదేవత అండి, మీ ఇంటి దేవత. మీకు కూడా బాగా తెలిసే ఉంటుంది. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే మీ పెద్దల్ని అడిగి తెలుసుకోవచ్చు. ఆ దేవత మీ ఇంట్లోనే కొలువై ఉంటుందన్నమాట. అంటే మీరు ఇప్పుడు పూర్వీకులుగా నాటి నుంచి తాత ముత్తాతలు పూజించినటువంటి దేవత కదండి. కాబట్టి ఆ అనుగ్రహం అనేది మన పైన ఎప్పుడు కూడా మనం పూజించినా పూజించకపోయినా ఎప్పుడు ఒకేలాగా డిఫెండ్ అయి ఉంటుంది అనమాట. మనం మర్చిపోయినా సరే మనల్ని ఆమె మర్చిపోదు. మన సపోజ్ ఉన్నామండి, మన సంతానాన్ని మన ఏదైనా సరే మనల్ని కనిపెట్టుకుంటుంటాం. కానీ వాళ్ళు ఒకవేళ బిజీగా ఉండి మనల్ని కనిపెట్టుకునేటువంటి క్షణాలు రావచ్చు. కానీ మనం మాత్రం ఎప్పుడు కూడా నా బిడ్డలు నా బిడ్డ ఏం చేస్తుంటారు ఏంటో అని చెప్పేసి ఆలోచించుకుంటూ ఉంటారు. మనకు మన బిడ్డల మీద, మన సంతానం పట్ల, అలాగే మన వారసుల పట్ల ఎంత ముఖ్యమైనటువంటి జాగ్రత్తగా ఉంటుందో, అలాగే వారిపై ఏర్పరచుకున్నటువంటి బంధం ప్రేమ ఏ విధంగా ఉంటుందో, మన ఇంట్లో కొలువు తీరినటువంటి మన కులదేవత కూడా ఆ విధంగానే మన పైన ప్రేమ వాత్సల్యం చూపిస్తుంది. ఎందుకంటే చాలా రోజుల నుంచి మన పైన ఏర్పరచుకున్నటువంటి ప్రేమ అభిమానాలు శాశ్వతంగా ఉంటాయి. మన పూజ చేసినా చేయకపోయినా ఒకవేళ మనకు తెలియదేమని చెప్పి ఆమె అనుకుంటుంది, మన కోసం ఎదురు చూస్తూ ఉంటుంది, తెలుసుకోవాలని చెప్పి మనకు అనేక రకాల సూచనలు కూడా తెలియజేస్తుంది. కాబట్టి ఎవరికైనా తెలియకపోతే తప్పకుండా తెలుసుకోండి. తెలుసుకొని కులదేవత ఆరాధన స్టార్ట్ చేసి చూడండి. మీకు తెలియకపోతే ఆమె అనుగ్రహం అనేది మీ పైన ఉందని చెప్పి తెలుసుకున్నారు కాబట్టి, తెలిస్తే ఒకవేళ మీకు ఇంకా ఎక్కువగా ఎలా చేయాలి, ఎలా పూజ చేసుకోవాలి, ఆమెను ఏ విధంగా మీకు పూజ చేసుకోవాలి, ఏ విధంగా ఆమె అనుగ్రహం పొందాలని చెప్పి ఆరాటం మీలో కలిగినట్లయితే తప్పకుండా ఆమె ఇంకాస్త ఎక్కువ మీ పైన అనుగ్రహం వర్షాన్ని కురిపిస్తుంది. అష్టైశ్వర్యాలు చక్కగా అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. ఇప్పటి వరకు మీ ప్రమాదాల నుండి కూడా మీరు బయటపడేటువంటి ఎన్నో దాఖలాలు లేకపోలేదు కాబట్టి ప్రమాదాల నుండి కాపాడింది మీ కులదేవత అని చెప్పి తెలుసుకొని మీకు తగిలినటువంటి అడ్డంకులు దూరం చేస్తుంది, మీకు తోడుగా ఉన్న మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. కాబట్టి కులదేవతను ఎప్పుడు కూడా మర్చిపోకండి. అయితే మీ కులదేవతను ప్రార్థించడం ఈ రోజు నుంచే మొదలు పెట్టండి, తెలుసుకొని దానివల్ల మీకు ఒక్కసారి చూసి చూడనండి అంటే ఆగిపోయిన పనులు సజావుగా సాగుతాయి, డబ్బులు వస్తాయి, ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం ఏర్పడుతుంది, మనశ్శాంతి. ముఖ్యంగా మనకి ఎన్నున్నా సరే మనశ్శాంతి లేకుండా వేస్ట్ అండి. కాబట్టి మనశ్శాంతి అనేది తప్పకుండా ఏర్పడుతుంది. ఇక ఈ రాశి వారికి పట్టుదల కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా సకాలంలో పూర్తి చేసేంత వరకు విడిచిపెట్టరనమాట. చాలా నిజాయితీ పరులని చెప్పుకోవచ్చు. అలాగే ఎవరికి కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా వీరి వల్ల అలాగే సమాజం వల్ల అన్యాయం జరగడం పెద్దగా ఇష్టపడరనమాట. అయితే ఎక్కడైనా అన్యాయం జరుగుతుందంటే కూడా వీరికి పెద్దగా నచ్చదు. అక్కడ నిలదీసి అడుగుతారండి. అక్కడ అందరు బాగుండాలని చెప్పి అనుకుంటారు. వీరి మనసులో ఎన్ని వాదనలు ఉంటాయి కానీ పైకి మాత్రం నవ్వుతూ కనిపిస్తారు. అలాగే వీరికి ఎంత కోపం ఉంటుందనేది ఎవరికి కూడా తెలియదు. కానీ అంతే ప్రేమను కూడా బయట వారిపై చూపుతారు. ఎవరైనా ఏదైనా అంటే అప్పుడే సీరియస్ అయిపోతారు, ఎక్కువగా బాధ ఫీల్ అవుతుంటారు. ఈ మనసు అద్దం లాంటిది, ఒకసారిగా ఏర్పడితే అసలు గాయపడితే అత్తుకోదనమాట. చిన్న సమస్య వచ్చినా బాధపడుతుంటారు. నాకెందుకు ఎన్ని కష్టాలు బాధలు వచ్చాయని చెప్పి బాధపడుతూ అనుకుంటారు. కానీ ఇప్పటి నుంచి మీకు మంచి రోజులు వస్తాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా రేపటి రోజున చాలా అద్భుతమైనటువంటి అనుకూలమైనటువంటి రోజు అండి. ప్రయాణాలు కూడా చాలా చక్కగా మీకైతే అనుకూలంగా కనిపిస్తున్నాయి. అలాగే అదృష్టం అనేది కూడా మీకు దగ్గరగా అనుకూలంగా ఉంటుంది. 10 రూపాయలు వచ్చే దగ్గర మీకు తప్పకుండా 100 రూపాయలు రేపటి రోజున కనిపిస్తాయి. అలాగే ఆర్థిక స్థితి అనేది కూడా మీకు మెరుగుపరచడం చూస్తారు. అనుకూలమైన జీవితాన్ని చూస్తారు. మీరు మాటల్లో గొప్పతనం అనేది ఎదుటి వ్యక్తులు తెలుసుకుంటారు. అలాగే ఇంట్లో సంపదలు పెరుగుతాయి. జీవితంలో ఉన్నటువంటి అడ్డంకులన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి చక్కగా తొలగిపోవడం కూడా మీరు చూస్తారు. అలాగే ఆగిపోయినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో అవి సకాలంలో రేపటి రోజున పూర్తి చేస్తారు. ఇక ఈ రాశి వారి తన కుటుంబం కోసం ప్రాణమైన ఇస్తారండి. కుటుంబంలో ఉన్న వారి సంతోషంగా చూసుకుంటారు. ముఖ్యంగా ఏ కష్టం వచ్చినా సరే వీరు ముందుంటారు. అలాగే వారి కోసం ఎన్నో త్యాగాలు చేస్తారు. ఇక ఈ రాశి వారు రేపటి రోజున తప్పకుండా చేయాల్సినటువంటి ముఖ్యమైన పని ఏంటంటే తులసి చెట్టు దగ్గర దీపం వెలిగించి 11 ప్రదక్షిణలు చేసుకోండి. దానివల్ల ఎంతో అదృష్టం లభిస్తుంది. తులసీదేవి సాక్షాత్ లక్ష్మీదేవి యొక్క స్వరూపం అందరికీ తెలిసిందే కదా. కాబట్టి లక్ష్మీదేవి అనుగ్రహం అనేది మీపై లభిస్తుంది. ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. ఇంట్లో డబ్బుకు ఎలాంటి సమస్యలు అనేటివి ఉండవు. కాబట్టి ఇంత మంచి అవకాశాన్ని అస్సలు విడిచిపెట్టుకోకండి.
దీనివల్ల మీకు సంతానం, మంచి సంతానం కలుగుతుంది. అలాగే వివాహం కోసం ఎదురు చూసే వారికి కూడా ఖచ్చితంగా వివాహం జరుగుతుంది. ఉద్యోగం కోసం ఎదురు చూసే వారికి త్వరలో ఉద్యోగం లభిస్తుంది. తులసి ఆరాధన చేసి చూడండి, మీ జీవితం కూడా మారిపోతుంది. ఇక అలాగే మీరు ఊహించినటువంటి ధన లాభాలు కూడా కలగడం చూస్తాను. ముఖ్యంగా రేపటి రోజున మీరు పేదవారికి ఆహారం దానం చేయడం దానివల్ల మీకు ఎంతో మంచి పుణ్యఫలం అయితే లభిస్తుంది. జీవితంలో ఉన్నటువంటి దోషాలు తొలగిపోతాయి. అలాగే రేపటి రోజున ప్రయాణాలు కూడా మీకు అనుకూలంగా ఉన్నాయి. అయితే రేపటి రోజున మీ ఇంట్లో తప్పకుండా జరిగేటువంటి ఒక సంఘటన గురించి అయితే తెలుసుకోండి. ముఖ్యంగా రేపు సోదర సోదరీమణులతో ఎవరితో కూడా సరే, ఎవరితోనైనా కానీ ఒక చిన్న వాగ్వాదం, అది గొడవగా అలా అలా చాలా పెద్ద గొడవగా మారిపోతుంది. కాబట్టి ఒక విషయంలో మీరు కొంచెం అధికంగా ఒత్తిడికి లోనవుతారు, అలాగే సఫర్ అవుతారు. కాబట్టి విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీ వంతు మీరుగా ఆ గొడవకు ఏదైనా కానీ పులి స్టాప్ పెట్టేటటువంటి నిర్ణయాన్ని తీసుకోండి. ఆ గొడవ కూడా ఏదైనా ఆస్తికి సంబంధించిన విషయాలు కావచ్చు, ఇటువంటి సంబంధించిన విషయాలకు కొంచెం దూరంగా ఉండండి. మరొక.